భారతీయ సినిమా చరిత్ర అంటేనే మనకి గుర్తొచ్చే అతి కొద్ది పేర్లలో బాహుబలి ఒకటి. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత ఆ సినిమా మళ్లీ థియేటర్లోకొచ్చేసింది. ఇంతకీ ఇన్నేళ్ల తర్వాత కూడా బాహుబలికి ఈ క్రేజేంటి? ఈ రీ రిలీజ్ వెనకున్న అసలు మ్యాజిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అవును, అందరి మదిలోనూ ఇదే ప్రశ్న కదా. దాదాపు ఒక దశాబ్దం కిందట వచ్చిన సినిమా ఇప్పుడు రిలీజవుతున్న కొత్త సినిమాలకు పోటీగా థియేటర్లను ఎలా నింపేస్తోంది? అసలిది ఎలా సాధ్యం? దీని వెనకున్న కారణాలేంటో తెలుసుకుందాం. ఈ నంబర్ చూడండి, 38.9 కోట్లు. అది కూడా కేవలం 3 రోజుల్లో. నమ్మడానికి కాస్త కష్టంగా ఉంది కదూ? ఈ 4K re release ప్రపంచవ్యాప్తంగా సృష్టించిన సంచలనమిది. ఈ ఒక్క అంకే చాలు ఈ పునరాగమనం ఎంత పెద్ద హిట్టో చెప్పడానికి. సరే, ఈ కొత్త విజయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కాస్త ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళాలి. అసలు బాహుబలి ప్రభంజనం ఎక్కడ మొదలైందో ఓసారి గుర్తు చేసుకుందాం. బాహుబలి ఫ్రాంచైజ్ అంటే అదొక మామూలు సినిమా కాదు, అదొక చరిత్ర. ఈ రెండు సినిమాలు ఇండియన్ సినిమా బాక్సాఫీస్ రికార్డులన్నింటినీ తిరగరాశాయి. The beginning ఒక సంచలనమైతే, the conclusion ఆ సంచలనాన్ని మించిపోయి చరిత్ర సృష్టించింది. ఈ నంబర్స్ చూస్తే మనకింకా క్లియర్గా అర్థమవుతుంది. పార్ట్ 1 the beginning మన దేశంలోనే సుమారు 158 కోట్లు, ఓవర్సీస్లో దాదాపు 70 కోట్లు కలెక్ట్ చేసింది. అప్పట్లోనే అది పెద్ద రికార్డ్. కానీ the conclusion వచ్చాక లెక్కలన్నీ మారిపోయాయి. కేవలం ఇండియాలోనే 510 కోట్లకు పైగా, ప్రపంచవ్యాప్తంగా 700 కోట్లను దాటేసి ఊహకు కూడా అందని విజయాన్ని అందుకుంది. ఓకే, గతమంతా బాగానే ఉంది, కానీ అస్సలు పాయింట్కి వద్దాం. ఇంత పెద్ద హిట్ అయిన సినిమాని 10 ఏళ్ల తర్వాత మళ్లీ ఎందుకు తీసుకొచ్చారు? ఇది యాదృచ్ఛికంగా జరిగిందా? అస్సలు కాదు. దీని వెనుక ఒక పక్కా ప్లాన్ ఉంది. ఏంటా ప్లాన్? చూద్దాం రండి. ఇది కేవలం పాత సినిమాను మళ్లీ థియేటర్లో వేయడం కాదు, ఇదొక స్ట్రాటజీ. ముఖ్యంగా నాలుగు కారణాలు. ఒకటి, 10 ఏళ్ల సెలబ్రేషన్. రెండు, టెక్నాలజీ అప్గ్రేడ్స్. మూడు, స్ట్రీమింగ్లో దొరకని ఒక గ్రాండ్ థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం. ఇక నాలుగోది, అన్నిటికన్నా ముఖ్యమైంది, లక్షలాది మంది అభిమానుల కోరికను తీర్చడం. ఈ నాలుగు కలిపి ఈ రీ రిలీజ్ని ఒక పండగలా మార్చేశాయి. టెక్నాలజీ అప్గ్రేడ్స్ అన్నాం కదా, అవేంటంటే సినిమా విజువల్స్ అన్నింటినీ 4K హెచ్డిఆర్కి రీమాస్టర్ చేశారు. అంటే స్క్రీన్ మీద ప్రతి ఫ్రేమ్ మరింత క్లియర్గా, కలర్ఫుల్గా కనిపిస్తుందన్నమాట. అంతేకాదు, సౌండ్ను డాల్బీ అట్మోస్కి అప్గ్రేడ్ చేశారు. దీనివల్ల ఆ యుద్ధ శబ్దాలు, ఆ మ్యూజిక్ అంతా మన చుట్టూ ఉన్నట్టే అనిపిస్తుంది. ఇది పాత ఫ్యాన్స్కి, కొత్తగా చూసేవాళ్లకి కూడా ఒక సరికొత్త అనుభవం. ఈ రీ రిలీజ్ అనేది వ్యాపారపరంగా అటు అభిమానుల పరంగా ఎందుకు ఒక అద్భుతమైన నిర్ణయమో ఇప్పుడు చూద్దాం.
ఇది ఒక రకంగా చెప్పాలంటే విన్ విన్ సిచ్యువేషన్. ఎలాగంటే, నిర్మాతలకు అదనపు ఆదాయమొచ్చింది, బాహుబలి బ్రాండ్ వాల్యూ ఇంకా పెరిగింది. మరోవైపు అభిమానులకు వాళ్ళ ఆల్ టైమ్ ఫేవరెట్ సినిమాను బెస్ట్ టెక్నాలజీతో బిగ్ స్క్రీన్ మీద చూసే అవకాశం దొరికింది. నిజం చెప్పండి, ఇంట్లో ఫోన్లో చూసేదానికి, థియేటర్లో అందరితో కలిసి అరుస్తూ చూసేదానికి ఏమైనా పోలికుందా? అస్సల్లేదు. మరి ఈ ప్లాన్ వర్కౌట్ అయ్యిందా? 100కు 100%. దేశవ్యాప్తంగా థియేటర్లు హౌస్ఫుల్ బోర్డులతో కళకళలాడాయి. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు, ఫ్యాన్స్ రచ్చా, థియేటర్ల దగ్గర వాళ్ల సెలబ్రేషన్స్, ఒకటే సందడి. ఇంతలా జనాల్ని మళ్లీ థియేటర్లకు రప్పించిన ఆ ఐకానిక్ సీన్స్ ఏంటి? ఆ మ్యాజిక్ని మరోసారి గుర్తు చేసుకుందామా? అన్నింటికన్నా ముందు మహిష్మతి యుద్ధ సన్నివేశాలు. అబ్బా, ఆ విజువల్స్ ఇప్పుడు 4K టెక్నాలజీతో చూస్తుంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. కేవలం ఆ విజువల్ గ్రాండ్యార్ కోసమే థియేటర్లకు పరుగులు పెట్టినవాళ్లు ఎంతోమంది. ఇంకోటి, శివుడు ఆ భారీ జలపాతాన్ని ఎక్కే సీన్ అందరికీ గుర్తే ఉంటుంది కదా. ఆ సన్నివేశాన్ని ఐమాక్స్ లాంటి అనుభవంతో చూస్తే మనమే ఆ జలపాతాన్ని ఎక్కుతున్న ఫీలింగ్ కలుగుతుంది. ఇది ఈ రీ రిలీజ్లో ఒక మేజర్ అట్రాక్షన్. ఇక ఫైనల్గా బాహుబలి వర్సెస్ భల్లాలదేవ, ఆ ఇద్దరు సోదరుల మధ్య జరిగే మహాసంగ్రామం. ఆ యాక్షన్, ఆ డ్రామా, ఆ ఎమోషన్, బిగ్ స్క్రీన్ మీద వాటిని మళ్లీ చూడటం నిజంగా ఒక గూస్ బంప్స్ మూమెంట్. ఈ ఒక్క వాక్యం చాలు మొత్తం చెప్పడానికి. అవును, మళ్లీ థియేటర్కి వెళ్లిన ప్రతి ఒక్కరూ మరోసారి ఆ మహా సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ని పొందారు. ఇది కేవలం సినిమా చూడటం కాదు, ఒక వేడుకలో పాల్గొనటం లాంటిది. సో బాహుబలి విజయం చూశాక ఇది ఒక కొత్త ట్రెండ్కి నాంది పలుకుతుందంటారా? ఒకవేళ ఇదే నిజమైతే ఇలాంటి గ్రాండ్ రీరిలీజ్కి అర్హత ఉన్న మరో క్లాసిక్ సినిమా ఏది? ఆలోచించాల్సిన విషయమే.